మీనరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 9 నవంబర్ 2025 ఆదివారం నుంచి 15 నవంబర్ 2025 శనివారం వరకు మీనరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి జన్మరాశిలో శనైశ్వరుడు, అర్ధాష్టమ చంద్రుడు, పంచమ బృహస్పతి, షష్టమ కేతువు, అష్టమ రవిశుక్రుడు, భాగ్యస్థిత బుధకుజులు, ద్వాదశంలో రాహు సంచారం. ఇక మీనరాశి వారికి ఇప్పటికే ఏలినాటి శని, జన్మరాశిలో శనైశ్వరుడు, అర్ధాష్టమ చంద్రుడు, పంచమ బృహస్పతి. ఏ పని తలపెట్టినప్పటికీ మీనరాశి వారికి మానసికమైనటువంటి అనిశ్చిత పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కానీ మరి ఇంతటి గ్రహస్థితిలో మనం ఎలానండి ధైర్యంగా ఉండాలి? పంచమ బృహస్పతి యొక్క సంచారం వల్ల దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించగలిగే శక్తి మీనరాశి వారికి కలుగుతుంది. కాబట్టి ప్రతి వ్యవహారంలో నిరాశ, నిస్పృహ వాటికి తావివ్వకండి. ఆత్మస్థైర్యాన్ని పెంచుకోండి. జన్మరాశిలో శనైశ్వరుని సంచారం వల్ల చేసే ప్రతి పనిలో కూడా అనవసరమైనటువంటి ఖర్చు, అనవసర ఆందోళన, ఒత్తిడికి తావివ్వకండి. ఇక జన్మరాశిలో శనైశ్వరుడు, అష్టమ రవిశుక్రులు సంచారం వల్ల ఏదో వృత్తి వ్యాపారంలో కొంత కొద్దిపాటి నష్టానికి మనం భయపడిపోవటం, లేదా మధ్యవర్తుల యొక్క మాటలకు మనం అనవసర అపవాద అవమానాలకి తావివ్వకుండా జాగ్రత్తలు పాటించడం మీనరాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక జన్మరాశిలో శనైశ్వరుని ప్రభావం వల్ల దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలు ఒత్తిడిని గురి చేస్తాయి. గతంలో ఉన్న ఆరోగ్య విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ఔషధ సేవనం వల్ల ఉపశమనం కలుగుతుంది. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. ప్రతి పనిలో కొంత ఆలస్యం, జాగరూకత, ఒత్తిడి భారం, మానసికంగా కొంత డిప్రెషన్, ప్రేమ వ్యవహారాల్లో విఫలమవటం లాంటి విషయాల్లో మీనరాశి వారికి కాస్త ఒత్తిడి భారం పెరిగే వారంగానే చెప్పుకోవచ్చు. అయితే అర్ధాష్టమ బృహస్పతి నుంచి పంచమ బృహస్పతి యొక్క సంచారం వల్ల గురుబలంతో కూడుకున్నటువంటి మీనరాశి వారు అనుకున్నటువంటి నష్టాలను తగ్గించేటువంటి అవకాశం మీనరాశి వారికి కలుగుతుంది. అంటే దైవికంగా బలాన్ని పెంచుకునేటువంటి వారికి మనం చెప్పుకునేటువంటి నష్టాలు తక్కువగా ఉండి చక్కటి ప్రోత్సాహకరమైన ఫలితాలతో ముందుకెళ్లే అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా మీరు దైవిక బలాన్ని పెంచుకుని ప్రతి పనిలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం, ఆచితూచి అడిగేయటం, నష్టాలు కలగకుండా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళటం మీనరాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక వస్తువాహన క్రయ విక్రయాలు నష్టాలు కలిగించే అవకాశాలు తావివ్వకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. Investments, iron, oil, automobile, real estate, construction రంగాల్లో పార్ట్నర్షిప్ వ్యాపారంలో నష్టాలు కలగకుండా జాగ్రత్తలు పాటించండి. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించుకుంటారు. ప్రతి పనిలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం పెరుగుతుంది. మనోధైర్యాన్ని తెచ్చుకోవటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక మీనరాశి వారు ముఖ్యంగా ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే ప్రతి పనిలో కొంత అనిశ్చిత వాతావరణం తగ్గడం కోసం ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. దీంతోపాటు చక్కగా సీతారామచంద్ర స్వామి వారి యొక్క రామాయణాన్ని మీరు సర్గలుగా చదువుకోవటం, రాముడి యొక్క అష్టోత్తరాన్ని ప్రతిరోజు కూడా చదువుకోవటం, శ్రీరామ చరిత్రను వినటం మానసికంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా, వ్యవహారపరంగా మీరు విజయాలు సాధించుకోవటం కోసం రామనామాన్ని జపం చేసుకోవటం విశేష ఫలితాలను ఇస్తుంది. గ్రహదోష శాంతి కోసం ప్రతి మంగళవారం, శనివారం ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రదక్షిణాలు, ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అర్చన చేయటం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇచ్చే వారంగా మీనరాశి వారికి మనం చెప్పుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.